హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు పంతొమ్మిది గుంటల ల్యాండ్ తీసుకురావడం జరిగిందండి. పంతొమ్మిది గుంటల ల్యాండ్ అనేది ఇది బీటీ రోడ్, డబల్ రోడ్డుకు ఆనుకొని, డాంబర్ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. ఈ ఫేస్ మాత్రం ఈస్ట్ ఉంటుంది. చూడవచ్చు ఈ వీడియోలో. మంచి రెడ్ సాయిల్ అండి. దీని చుట్టుప్రక్కల చాలా ఫామ్ హౌస్లు ఉన్నాయి, మామిడి తోటలు కూడా ఉన్నాయి. ఫుల్ వాటర్ ఏరియా, మనకు స్క్వేర్ బిట్ అండి. భూమి స్వభావం రెడ్ సాయిల్, మంచి క్లియర్ ప్రాపర్టీ అండి. ఎలాంటి లిటిగేషన్స్ లేవు, ఎలాంటి లిటిగేషన్స్ లేవు. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు హైదరాబాద్ రూటు టోల్గేటు, దుద్దెడ టోల్గేట్ నుండి మనకు టెన్ కిలోమీటర్స్ వస్తుంది. అదేవిధంగా సిద్దిపేట కలెక్టర్ ఆఫీస్, సిద్దిపేట జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుండి టెన్ కిలోమీటర్స్ వస్తుంది. ఇది నెక్స్ట్ ఈ జనగామ హైవే, చేర్యాల నుంచి సిద్ది దుద్దెడ నుండి చేర్యాల వెళ్ళే జనగామ హైవే కూడా టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. మనకు మంచి సైట్ అండి, మిస్ చేసుకోకండి. తక్కువ రేట్లో ఉన్నది, తక్కువ బడ్జెట్, మినీ ఫామ్ హౌస్ కోసం ఎక్సలెంట్ ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్, మీరు చూడవచ్చు వీడియోలో. రెడ్ సాయిల్ మంచిగా ఉంది సైటు. మీరు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ను. మీకు ఈ ల్యాండ్ తీసుకోవాలంటే nine seven zero one seven zero four five six eight number call చేయండి. నేను మరింత ల్యాండ్ ఇన్ఫర్మేషన్ అందజేస్తాను. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తక్కువ బడ్జెట్ గల ల్యాండ్స్ మేము అప్లోడ్ చేస్తున్నాము. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా వీడియోలు అందుబాటులోకి అందుబాటులో ఉంటాయి. ఈ సైట్ నచ్చినట్టయితే పైన డిస్ప్లే అవుతున్న నంబర్కి కాల్ చేయండి. Thank you for watching my video.